చరిత్ర పేజీల్లో దాగి ఉన్న కొన్ని అద్భుత రహస్యాలను వెలికితీయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ లోకం మీకు తెలియని ఎన్నో విస్మయకరమైన విషయాలను దాచి ఉంచింది. ఉదాహరణకు, రెండు ఐదు వందల సంవత్సరాల క్రితం సూడాన్లో ఉన్న పురాతన కుష్ రాజ్యం ఈజిప్టును తలదన్నే విధంగా అధునాతన ఇనుము ఉత్పత్తి పద్ధతులను అభివృద్ధి చేసింది. పెరూలోని నాజ్కా గీతలు కేవలం కళాఖండాలు మాత్రమే కాదండోయవి ఒక ఖగోళ క్యాలెండర్గా లేదా ఖచ్చితమైన ఖగోళ పటాలుగా ఉపయోగపడి ఉండవచ్చని తాజా పరిశోధనలు తెలుపుతున్నాయి. ఢిల్లీలోని ఇనుప స్తంభం దాదాపు ఒకటి ఆరు వందల సంవత్సరాలుగా తుప్పుపట్టకుండా నిలబడి ఉంది. ఇది ప్రాచీన భారతదేశపు అసాధారణ లోహశాస్త్ర రహస్యానికి ప్రతీక. మధ్యయుగంలో మంగోల్ సామ్రాజ్యం పైజా అనే దౌత్య గుర్తులను ఉపయోగించింది. ఇది ఆ సామ్రాజ్యం అంతటా ప్రయాణీకులకు సురక్షితమైన మార్గాన్ని మరియు రక్షణను కల్పించింది. బాల్టిక్ దేశాలైన లాట్వియా మరియు ఎస్టోనియా Livonian Brothers of the Sword అనే సైనిక మఠాల బృందం ఒకప్పుడు గొప్ప ప్రభావాన్ని చూపింది. పదహారవ శతాబ్దంలో ఇథియోపియా సామ్రాజ్యం ఒట్టోమన్ విస్తరణను విజయవంతంగా తిప్పికొట్టింది, దాని స్వాతంత్ర్యాన్ని మరియు విశిష్ట సంస్కృతిని కాపాడుకుంది. మెక్సికోలోని పురాతన అజ్టెక్ సామ్రాజ్యం చిన్పాస్ అని పిలువబడే తేలియాడే తోటలను నిర్మించింది. ఇది ఆధునిక సుస్థిర పట్టణ ప్రణాళికకు ఒక అద్భుత ఉదాహరణ. ఐరోపావారు చేరుకోవడానికి ముందే మైక్రోనేషియా నావికులు నక్షత్ర దిక్సూచి మరియు అలల నమూనాలను ఉపయోగించి వేల మైళ్ల దూరం ప్రయాణించారు. వారి అద్భుతమైన నావిగేషన్ నైపుణ్యాలు తరతరాలుగా కొనసాగాయి. ఆధునిక కాలంలో ఆర్కిటిక్ అన్వేషణలో ఇన్యూట్ ప్రజల అపారమైన జ్ఞానం మరియు మార్గదర్శకత్వం ఎంత కీలకమో చరిత్ర తరచుగా విస్మరిస్తుంది. చివరగా, పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆస్ట్రేలియాలో జరిగిన గ్రేట్ ఎము వార్ గురించి మీకు తెలుసా? వ్యవసాయాన్ని నాశనం చేస్తున్న ఎములను ఎదుర్కోవడానికి ఆస్ట్రేలియా సైన్యం రంగంలోకి దిగింది. ఇది ఒక విచిత్రమైన, చివరకు అసంపూర్తిగా ముగిసిన యుద్ధం. ఈ అద్భుతమైన రహస్యాల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.